బీజేపీ నేత సింగోటం రామన్న హత్య ఉలిక్కిపడేలా చేసింది. మణికంఠ అండ్ గ్యాంగ్ రామన్నను అతి కిరాతకంగా చంపారు. ఇద్దరి మధ్య కొద్ది కాలంగా డబ్బుకు సంబంధించిన విషయాలపై గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో అందుకు సంబంధించిన ఆడియో లీక్ అయింది. రామన్న, మణికంఠ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్న సంభాషణ ఇప్పుడు వైరల్ అవుతోంది. వాళ్ళేం మాట్లాడారో చూద్దాం.
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
అన్నా
చెప్పు చెప్పు చెప్పు.
మళ్ళీ ఏందన్నా,
ఉం?
నేను మొత్తం అయిపోయాను అన్న, రోడ్డు మీదకి వచ్చేసి ఉన్నా. ఈ టైంలో నువ్వు అలాంటి ఏందన్నా,
రోడ్డు మీదకి
మొత్తం నేను అప్పుల పాలు అయిపోయి రోడ్డు మీదకి వచ్చేసిన అన్న.
ఆ.
మళ్ళీ అక్కడికి వచ్చిన అంటే
మేము కూడా అయిపోయినాం.
లేదన్న, అలా కాదన్నా, నాకే అన్ని డబ్బులు అన్ని పోనీ నువ్వు లాస్ అయిపోయి నేనంత లాస్ అయిపోయి నీకు తెలియదు అన్న.
ఆ.
నేను కూడా మొత్తం ముఖం అన్ని పోయింది కదా.
నాకు కూడా 25 లక్షలు ఖర్చు అయినాయి తమ్మి. మళ్ళీ ఏం చేద్దాం?
నేను ఎవరి జోలికి వెళ్తలేను అన్న, నా జోలికి వద్దన్నా అంటున్నా.
అవును, మరి ఈడ ఎందుకు పెడుతున్నావు గేమ్? నువ్వు
అన్నా నువ్వు పెట్టించావా? నేను ఫస్ట్ నుంచి పెడుతున్నా కదన్నా.
పెట్టొద్దాడ గేమ్? నేను కూడా పెట్టినా కదా ఫస్ట్ నుంచి. అంటే తర్వాత నేను గేమ్ పెట్టలే ఏరియాలో పెట్టినా కదా.
కాదన్నా, నా డబ్బులు ఇప్పుడు సంతోషం ఉన్నాడు, ఆయన దగ్గర మాట్లాడినా కానీ అది చెప్తున్నాను, నన్ను కూడా అడుగుతున్నాను.
సంతోషం సంతోషం.
సంతోష్ టేబుల్ అడిగినా కానీ అది వేరే అంటారు, నన్ను కూడా అడుగుతున్నాను అంటున్నాను.
ఏడున్నావు నువ్వు?
ఇంటికాడన్నా
సంసన్ వచ్చిన వాడికి
ఛాన్స్ అన్నా రాలే.
మీ ఇంటికాడ లేడా?
ఆహా లేడన్నా.
సరే సరేలే.
అన్నా నేను మొత్తం అయిపోయినా, నేను అలానే కదన్నా, మొత్తం అయిపోయినా కదన్నా.
అందరం అయిపోయినాం నీ దిక్కెళ్ళి. నువ్వు నీ దిక్కుకెళ్ళి అయిపోయినాం అందరం. ఏం లేదరా,
అన్నా అవి కావాలని ఎవరు చేయలేదు, నువ్వు ఎవరు కావాలని చేయలేదు, అది అయిపోయింది అన్న.
కావాలని నువ్వేం చేయలే కానీ నీ దిక్కెళ్ళి అయిపోయినాం అందరం. ఎవరు ఏం లేడు. 25 లక్షలు మూడు చేయకపోయినాయి కావాలనే కాదు. ఆ జైలు పోయిన
అన్న నాకు అవ్వలేదన్న 20 లక్షల ఆపరేషన్, ఆపరేషన్ పల్లికి 20 లక్షలు అవ్వలేదు నాకు.
నీకు అయినా
అవునే అన్న, బిల్లులు కూడా ఉన్నాయి ఇంట్లో.
ఎవడు పెట్టుకున్నా, ఎవడు చేసిన తీట ఎవడొచ్చింది నీ ఇంటికాడికి? నేను ఇట్లా వచ్చిందా కొట్లాడికే?
నువ్వే పిలిచా అని చెప్పాడు కదా
నీ ఇంటికాడికి నేను వచ్చిందా నిన్ను కొట్టనీకే?
కరణ్ సింగ్, నువ్వే పిలిచా అని చెప్పాడు కదన్నా కరణ్ సింగ్.
కరణ్ సింగ్ ని
నువ్వే అన్న పిలుస్తున్నాడు, వెళ్ళకడ రావాలంటే చూసుకుందాం అంటున్నాడు అని చెప్పాడు కదా.
నేను పిలిచిందా అని చెప్పిండా? అందుకనే వచ్చారు.
స్పీకర్ పెట్టి వినిపించాడు అన్న ప్రామిస్.
ఆహా, అందుకనే వచ్చారా 140 మంది, 150 మంది దాకా అందుకే వచ్చారా? మాట్లాడనీకి వచ్చారా అంతమంది?
వాళ్ళు అక్కడ పెళ్లి అయితే వాళ్ళందరూ చేశారు అన్న. నువ్వు ఎందుకన్నా ఇన్ని రోజులు అన్నా ఇగో మంచిగా చాలా అయిపోయింది అన్న. ఇప్పుడు నేనేం అంటలే కదా, నేనేం గెలుక్కోవట్లేదు అన్న, ఎవరితో కాలనీలో కూడా తిరుగుతలే అన్న, నా పని నేను చేసుకుంటున్నా.
ఏమంటున్నావు? కరెక్టేలే కానీ ఇప్పుడు నీ పన్ను చేసుకుంటున్నావు. నీ పన్ను, నా పని కూడా అదే, నా పని కూడా అదే పని, వేరే పని ఏం లేదు. నా పని కూడా ఇంకో పని నా పని కూడా అదే.
ఆహా నా దగ్గర ఎందుకన్నా అంటున్నా.
సంచనాలు మాట్లాడతారు పొద్దున్న వచ్చి,
సరే.
సంచనాలు మాట్లాడతారు, మాట్లాడి ఇప్పుడు రాలే, మీ ఇంటికాడికి రాలే.
రాలేదు చేయనా సరే. హలో అమ్మా.
చెయ్యి చెయ్యి.
హలో.
ఇంత కొట్టినామని
3 ఏళ్ళు కొట్టినంటే ఇంకో ఇంట్లో అఖిల్ గారు ఉన్నాడు, నేనున్నాడు, మధ్య గారు ఉన్నాడు మామ. కొడతా.
నాకు 5,000 కొట్టు మాని. నువ్వు ఏం చెప్పినావు 5,000 ఇస్తానావా?
నీ సగం మాట్లాడినప్పుడు ఏమన్నా మామ? సరే మామ, సరే మామ, పోతున్నా.
అర్థం కాలే. 5,000 కొట్టు సరే, 5,000 కొట్టు మామ.
అది కాదు మామ, మేము ముగ్గురు ఉన్నాం మామ ఇందులో.
ఉన్నావు కరెక్టే మామ, నేను అందుకే నీకు కోసి పెట్టి నేను ఇచ్చుకుంటా అంటున్నాను. కోసి పెడతాను, నువ్వు అది కూడా ఇస్తలేవు. నీకు నువ్వు బయట వాళ్ళకి ఇస్తున్నావు. నేను నేను నేను
నీకు అదే అంటలే మామ, ఇప్పుడు నువ్వు నేను కలిసి వెళ్తే నీ అమ్మాయి ఎలా ఉంటుంది మామ?
నువ్వు రాకు, నువ్వు ఇంట్లో చూసుకో.
ఒకసారి ఏ వద్దు మామ, వద్దు మామ.
నువ్వు వాళ్ళు పంట పంపి నేను చూసుకుంటాను. నేను కూడా రాను కోసి దగ్గరికి. నేను అశ్విని విషయం కూర్చోబెట్టుకుంటా కోసిని.
అందుకే అంత గొడవ అయింది కదా మామ అంతకుముందు.
నేను రాను మామ, అశ్విని కూర్చోబెట్టుకుంటా కోసిన కదా.
చల్లే కొడుతున్నా మామ చూస్తాను. హలో అబ్బాయి వాళ్ళ
హలో ఏడున్నావని భయ్?
నేను ఇగో వస్తున్నాను అప్పుడు ఇంటికి.
ఇంటికి వస్తున్నా. ఏమైంది అది?
ఏది
అది పైసలది,
ఏ పైసలు?
అది 10,000ది.
అదే నేను తీస్తానా?
అది రామన్న ఏం చెప్పినాడు, 20,000 అయితే మండే నుంచి ఆడు ఇస్తాడని చెప్పినాడంట. 10,000 అక్కడ కూడా తీసుకో బదులు పోయి వెళ్తే చెప్పినాడు.
నేను ఇయ్యనన్నా, నేను అదైతే
సో నేను ఐడియాతో గాబర్ రాబోతే ఖాళీ గేమ్ బంకల్లో రా రామన్న.
नहीं करता भाई।
क्या बोले,
क्या मेरे कई को पर कई को जी जा रही थी तुम लोग को भाई जाके भाई भाई ऐसा नको करो भाई, मैं मेरा अच्छा नहीं बोल के बोला भी वो दिन।
क्या है कि मेरे क्या मानो भाई? ఇదో మనీ భాయ్, మనది ఏం లేదు, మన చెప్పేది రామన్న చెప్పినాడు, నీకు చెప్తున్నా.
ठीक है अन्ना। हाँ, हम्म, हम्म,
నాది ఏం మేము పుల్లె పెట్టి మేము అట్లా చెప్పేది ఏం లేదు.
हाँ, हाँ,
నీకు మాకు ఎట్లా మేము నువ్వు ఎట్లా మాట్లాడుతున్నా మనం కూడా అట్లానే మాట్లాడతాం నీతో.
అవును అవును అవును
మొన్న కూడా మాట్లాడితే మనం చెప్పినా నేను నీకు, నువ్వు ఫస్ట్ ఎట్లా ఉన్నా అప్పుడు కూడా అట్లానే ఉన్నా, నేను ఇప్పుడు కూడా అట్లానే ఉన్నా.
లేదు.
అది మాలా చెప్పుమని చెప్పినాడు. ఎందుకు మనకి ఊరికే గొడవలు గిడవలు.
సర్లే అన్న, నేనైతే ఈయన చెప్పన్నా.
సరే నువ్వు మళ్ళీ గేమ్ దగ్గర నువ్వే మాట్లాడుకో వచ్చినాక మళ్ళీ ఏముంది, ఎందుకు ఆ లొల్లి వచ్చి పంచాయతీలో.
సరే ఓకే ఓకే అన్న, రా నేను మాట్లాడు.
సరే.
హలో ఏడున్నావు?
ఫోన్ చేస్తా లేపా, ఫోన్ చేస్తా లేపా.
డ్రైవింగ్ లో నేను ఫోన్ చేశాను నీకు 2 సార్లు లిఫ్ట్ చేయలేవు. ఒకసారి రామారా ఫోన్ చేయి, రామారా ఫోన్ చేయి ఒకసారి.
అవును ఎందుకా?
అన్న డైలీ 10,000 ఇవ్వమంటుడు మనీ, 10-20 వేలు అడుగుతున్నానా? ఆయన నీకు ఇచ్చినంట 30, నేను 30,000 ఇస్తా మనకి టేబుల్ పెట్టినప్పుడు మీరు నీకే తీసుకోరా 10,000 తీసుకోర్రి అవేనంటున్నాను.
అవునా, పొద్దున్న చెప్తాం మామా, పొద్దు బయటకు వచ్చిన.
పొద్దున నీకు 30 డైలీ ఆయన కోసు కొట్టినప్పుడు 30,000 ఇచ్చినా ఇలా ఒక మాట చెప్పు.
నాకు 30 ఏళ్ళు ఎప్పుడు ఇచ్చాడు?
20,000 30,000 నీకు కోసుకు తీలే ఎప్పుడు ఇలా
అప్పుడు పెట్టినప్పుడు ఇచ్చాడు 30 20 ఏళ్ళు ఇచ్చాడు.
కొట్లాటలు ఏముంది, కొట్లాటలు అయిపోయినాయి అంత అయిపోయింది.
అవును అయిపోయింది. మరి నన్ను ఎందుకు
ఇప్పుడు అవును గెలుకుతారు.
మామ, ఒక మాట చెప్పు. సర్లే.
నువ్వు టేబుల్, నువ్వు ఒక మాట నువ్వు టేబుల్ పెడుతున్నావు.
మీదా టేబుల్ మీదా?
ఎవరిది టేబుల్ అంటే నీకు రామన్న ఎవరు పరిచయం లేదా?
మీదా?
నీకు రామన్న ఎవరు తెలియదా? నీకు తెలియదా నీకు రామన్న ఎవరు?
తెలిసి మాది అని తెలిసి చెయ్యాలా? ఇప్పుడు ఎలా మామ మామూలు గొడవ అయింది, చావు బతుకులాగా వచ్చిన ఇప్పుడు ఇంకా నన్ను టార్చర్ చేస్తా ఏం చేయాలి నేను ఇప్పుడు?
అంటే
నువ్వు చెప్పు.
నువ్వు ఏం చేయకు మామ, నువ్వు ఒక 10,000 ఇచ్చి ఇప్పుడు సంతోష్ గారు ఎట్లా సంతోష్
సర్లే, రేపు సాయంత్రం ఇస్తా అని చెప్పు. రేపు సాయంత్రం ఓకేనా? నీకు బబ్బులకి రామానికి ముగ్గురికి ఇస్తా చూడు. నువ్వు అలాగా మామ లైఫ్ ఖరాబ్ చేసుకున్నా మనోడు అని చెప్తున్నా. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా కదా, సాయంత్రం ఇస్తా, రేపు సాయంత్రం ముగ్గురికి ఇస్తా అంటున్నా. వదిలేండి సరేనా? లేదా నన్ను చంపేయండి వచ్చి.
అంటే.